మాస శివరాత్రి శుభాభినందనలు. శివభక్తులకు మాస శివరాత్రి విధి విధానాలుగా ఈరోజు పగలు ఉపవాసం ఉండి సాయంకాలం ప్రదోష సమయంలో శివుడికి పంచామృతాలతో అభిషేకించి బిల్వపత్రితో పూజించాలి. అభిషేక అర్చనలు చేయలేని వారు కనీసం శివాలయంలో దీపం వెలిగించడం, శివలింగాన్ని భక్తితో దర్శించడం చేయాలి.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరా నా ప్రియ తాండవ శంకర.
ఈ మాస శివరాత్రి సందర్భంగా మన దుర్గా సమేత స్ఫటికలింగ మల్లేశ్వర స్వామి వారికి సాయంకాలం ప్రత్యేక అభిషేకానంతరం శ్రీ బిల్వాస్తోత్ర శతనామ స్తోత్రంతో మారేడు దళాలతో పూజా కార్యక్రమం కలదు. శివభక్తులు ఈ మహద్భాగ్యాన్ని అందుకోగలరు.